1964వ సంవత్సరంలో నందమూరి తారక రామారావు గారు ద్విపాత్రాభినయంలో సురేష్ ప్రొడక్షన్ సంస్థ నిర్మించిన బ్లాక్ బస్టర్ చిత్రం రాముడు భీముడు. ఈ చిత్రంలో ఎన్టీఆర్కు సరసన జమున మరియు ఎల్ విజయలక్ష్మి గారు హీరోయిన్లుగా నటించారు. ఈ సినిమా అద్భుతమైన కథాంశంతో రూపొందించబడింది. ఈ సినిమాలోని పాటలు కూడా జనరంజకమయ్యాయి ఆ రోజుల్లో. తెలిసిందిలే తెలిసిందిలే నెలరాజా నీ రూపు తెలిసిందిలే అనే పాట చాలా జనప్రాచుర్యమైనటువంటిది. అంతేకాకుండా ఈ సినిమాలో ఎన్టీఆర్ గారు పండించిన కామెడీ కూడా ఆయనలోని హాస్యరకమైనటువంటి యాంగిల్ను బయటకు తీసిన సినిమా రాముడు భీముడు. జమున, ఎల్ విజయలక్ష్మి, ఎస్వి రంగారావు గారు కూడా చాలా అద్భుతంగా నటించారు. అన్నింటికి వెరసి సురేష్ ప్రొడక్షన్స్కు మొదటి సినిమానే కమర్షియల్గా కూడా మంచి హిట్ సాధించింది. దాదాపు 75 లక్షలు వసూలు చేసి రికార్డు సృష్టించింది. ఇవండి రాముడు భీముడు చిత్రం విశేషాలు. సబ్స్క్రైబ్, లైక్ అండ్ షేర్ అండి.